చేసుకుంటున్నారు. ఈ కుమారు వచ్చేసారు.
ఆ ఆ
ఇంటిలో కలిసి కాపురం చేసుకుంటున్నారా?
ఆ అవును.
చీర కాపురం ఎలాగంటే తీసేయాలి. అలాగని ఏం చేస్తున్నారా?
ఆహా ఎన్నులో ఎన్నులా ఎన్నులమ్మ ఎన్నులా ఓహో ఎన్నులా ఎన్నులమ్మ ఎన్నులా ఎన్నులో ఎన్నులా ఓహో
ఒరే ఎల్లులో ఎల్లురా ఎల్లులో ఎల్లురా ఎల్లులో ఎల్లురా నా కొల్ల రాజా జరా ఏ గుడ్డ రాజా జరా కొల్ల రాజా జరా ఎనలా ఏడు గుడ్ల రాజా జరా ఎనలా
రమణ వందనాలు ఎన్నులా రాజానికి వందనాలు ఎన్నులా దేవునికి వందనాలు ఎన్నులా ఎన్నులమ్మ ఎన్నులా ఎన్నులో ఎన్నులా ఎన్నులో ఎన్నులా ఓ
ఏ కుడిమే చామగ్రేత ఏ కుడిమే చామగ్రేత ఏ గుడ్ల రాజా జరా కుడిమే చామగ్రేత ఎనలా ఏడు గుడ్ల రాజా జరా ఎనలా
రమణ వందనాలు ఎన్నులా రాజానికి వందనాలు ఎన్నులా దేవునికి వందనాలు ఎన్నులా ఎన్నులమ్మ ఎన్నులా ఎన్నులో ఎన్నులా ఎన్నులమ్మ ఎన్నులా
నా పడుకున్న దేవుణ్ణి ఏ పడుకున్న దేవుణ్ణి ఎనమగాలేదోనా ఎనమగాలేదోనా ఎనలా
ఓ
ఎగిరేదానే జరా ఎనలా.
రమణ వందనాలు ఎన్నులా రాజానికి వందనాలు ఎన్నులా దేవునికి వందనాలు ఎన్నులా.
ఎప్పుడు తన్నారో దేవుడికి ఏమైనా కోపం వచ్చిందబ్బా?
అసలు కోపం మళ్ళీ మహానుభావుడు.
అసలు కోపం లేదట బాబు.
ఓహో ఎంతలో చిన్నలా చేతి పని మీద కూర్చోవయ్యా.
తనని కాలు కూర్చోబెట్టి దేవుడు ఏం చేస్తున్నాడా? అయ్యో తన నుండి బాధాలే పట్టుదన్నారే. అరకాలు కిందకే పడకాలే
తన్నడ్డ పదాలు పట్టును అరికాలు కిందకే పడగాలేలు ఎల్లు
అరకాలు కిందాక పడగానే వెళ్ళింది.
ఆలే
మూడెక్కనాద్రము చదివేసేయడమ్మా.
అరికాలు కిందకే పడగాలేలు ఎల్లు మూడొక్క నేత్రము దిగిపేసినాడు.
ఎప్పుడు కాళ్ళు ఉన్న మూడు చదివే కానీ ఈ బిగుమారు కళ్ళ పోయిందట. పూరగానం గుర్తుకొచ్చిందట.
అవును.
దేవుడు నా అదృష్ట బాధల వద్దకు వచ్చి ఏమంటున్నాడా?
ఆహా
ఓ ఈ మోహన్ బాబా,
మోహనుభావ స్వానుభావుని ధర్మోకమా ఓయి మహానుభావా.
ఓ ఈ మహాన్ బాబా, నాకు అలాగే చేత ఎనగలతో నేను తన్నానయ్యా, నా ఎనగల మూడో దివ్యత రేపు వస్తా స్వామి.
ఆ ఆహా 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 పొయ్యి మంద్ర తెలిసి చేసిన తప్పంటే అదే కాకుండా ప్రాధాయపడుతున్నా కాబట్టి మా వారు ఓ వరమిస్తారు చూడు నాయన.
తెలిసి చేసిన తప్పేనాయనా. ఓహో అవునా.
ఓ ఈ స్వామి బుగి ఈ జనమని బొగ్గు మారి పుడతావు, మళ్ళీ జనమని గొల్ల వేదరు కూడా గొల్ల గొప్పనే పుడతావు.
ఓయ్ ఆ ఆహా ఆ
ఆహా ఆ
అతగాడుండి బాధ తీసుకుందాం.
ఓహో
అక్కడయ్యా కొట్టుకాడు కొట్టు.
ఎక్కడా?
మొక్కమా నాయన ఎల్లరా మనవరాను వెళ్ళవయ్యో,
పుట్టుకాడా పుట్టకాడ.
ఎల్లరా వెళ్ళవయ్యా,
నీ పల్లెవాడలకు నువ్వు వెళ్ళవయ్యా.
నీ పిల్లవాడలకన వెళ్ళవయ్యా.
అక్కడ బిగుమరి పక్క వెళ్ళారు. అక్కడ జరిగిన కథంతా కూడానండి కళ్ళతో లక్ష్యతలు చూసి అలా బాధపడిపోతుంది గోవిందా
ఆ లక్ష్మీదాస్ వస్తా ఉంది. ఆ.
గోవిందే
గోవిందా దుర్గాసలు గోవిందా.
గోవిందే.